ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఈ పోలాల అమావాస్యతో నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుంది, సరైన ద్వారం ఒకటి ఎంచుకో అని బాబాగారు మన కోసం రెండు ద్వారాలను మన ముందు ఉంచారండి. ఈ రెండింటిలో ఏదైనా సరైన ద్వారం మనం ఎంచుకోగలిగితే మన జీవితంలో అతి పెద్ద మార్పు అనేది కనబడుతుంది అని బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ముందుగా బాబాగారు మన కోసం రెండు ద్వారాలను మన ముందు ఉంచారండి. ఈ రెండింటిలో ఏదైనా ఒక మంచి మార్గాన్ని వెంచుకో అని చెబుతున్నారు. ఈ రెండు ద్వారాలలో ఏదో ఒకటి తాకి చూడమ్మా, అది నీ జీవితంలో అతి పెద్ద మార్పుని ఇస్తుంది. అంతేకాదు, ఈ మార్గాలు రెండూ కూడా, ఒకటి పూల మార్గం, రెండవది ముళ్ళ మార్గం. ఈ రెండింటిలో ఏదైనా సరే ఆచితూచి అడుగు వెయ్యి అని బాబాగారు మన కోసం చక్కటి సందేశాన్ని అందించడానికి ఈ రెండు ద్వారాలను మీ ముందుకు తీసుకొచ్చారు. ఈ రెండింటిలో ఏది అతి ముఖ్యం అని మీకు అనిపిస్తుందో, మీ మనస్సాక్షికి అనిపిస్తుందో దానిని మనసారా బాబాగారిని ఒక్కసారి తలుచుకొని ఒక ద్వారాన్ని ఎంచుకోండి. అప్పుడు బాబాగారు మీ ద్వారంలో బాబాగారు ఇస్తున్న సందేశం ఏ విధంగా ఉంటుందో, మీ జీవితానికి సంబంధించిన అతిపెద్ద మార్పు ఏంటో అర్థం చేసుకోగలుగుతారు.
ముందుగా మొదటి ద్వారం తీసిన భక్తులకు బాబాగారి ఉపదేశం ఇప్పుడు వినండి. బిడ్డ, నువ్వు మొదటి ద్వారం ఎంచుకున్నావా? అయితే విను. మొదటి ద్వారంలో అడుగు పెట్టగానే నీకు అన్ని పూల మొక్కలు, జంతు ప్రాణులే కనబడతాయి. చాలా సంతోషం, నీకు పూల మొక్కలు ఆహ్వానం పలికాయి అంటే ఈ ద్వారం అలాగే వెళుతూ వెళుతూ ఇంకా మంచి ప్రకృతిని ఆస్వాదిస్తావు. నీకు ఒక నది ప్రవాహం దొరుకుతుంది. అందులో నీ పాదస్పర్శ ఒక్కసారి తాకగానే నువ్వు మైలుపడ్డ మలినమైన అన్నీ అందులో కొట్టుకుపోతాయి. నువ్వు ఈ ద్వారంలో వచ్చి చాలా మంచి పని చేశావమ్మా. అనుకున్నవన్నీ జరిగే సమయం కూడా వచ్చినట్టే. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు ఏదైతే కోరుతున్నావో, దేనికోసం ఆశపడ్డావో అవన్నీ నదిలో నీ కాలు మోపగానే నీ దరి చేరడానికి సిద్ధంగా ఉన్నాయి. నీకు చాలా ఓపిక ఉంది, అందుకే ఈ ద్వారంలో వచ్చావు. కష్టాలు పడి పడి అలసిపోయావు కదా. నీ సాయి అయిన నేను అవన్నీ గుర్తించాను. కానీ ఉన్న పళంగా వచ్చే సమస్యలు తాత్కాలికమైతే కాదు, అవి ఎంతో కాలం నిలవవు.
మీ చుట్టూ ఉన్న వాళ్ళు సమస్యలు సృష్టించినా నువ్వు చలించకు. అవి నిన్ను ఏమీ చేయలేవు. ఈ సాయి ఉన్నంత వరకు మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. ఈ ద్వారంలో వెళ్ళినంతసేపు నీకు మంచి హాయిని అందిస్తుంది. ఇక నిశ్చింతగా ఉండు తల్లి, కష్టాలు తీరే మార్గం ఎంచుకున్నావు. ఇక ఈ సాయినే అన్నీ చూసుకుంటారు. నీ జీవితంలో వర్తమానంలో ఏమి జరిగినా నా మంచి కొరకే అని భావిస్తూ వెళ్ళు. మంచి ఎప్పటికైనా నీ చెంతే ఉంటుంది. కాస్త ఓపికతో జీవితాన్ని ముందుకు సాగించు. రాబోయే రోజులలో మీరు ఏదైతే కోరారో అవి మీ చెంత చేరబోతున్నాయి.
అంతేకాదు, నీ జీవితంలో అతి పెద్ద మార్పు రాబోతుంది అంటే అది కూడా ఈ పోలాల అమావాస్య తరువాతనే మంచి గడియలు ఆరంభం కానున్నాయి. అవి ఏ విధంగా ఉంటాయి అంటే నీ జీవితంలో నువ్వు ఎన్నో విధాలుగా అనుభవిస్తున్న ఒక బాధ కావచ్చు, లేదంటే సంతాన ప్రాప్తి కలగవచ్చు, లేదంటే ఉద్యోగ ప్రాప్తి కలగవచ్చు. ఇంకా చెప్పాలంటే మంచి ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఒక వ్యాపారం చేయాలని ఎదురు చూస్తూ ఉన్న దానికి డబ్బు సమకూర్చే బాధ్యత నాది. నువ్వు నిశ్చింతగా నీ ప్రయత్నాలు నువ్వు మొదలుపెట్టుకో. ఈ అమావాస్య తర్వాత నీకు అన్ని శుభగడియలే ఆరంభం కానున్నాయి.
ఇక ఎవరైతే రెండవ ద్వారంలో వెళుతున్నారో వారి కోసం బాబాగారు ఇలా అంటున్నారండి. ఈ రెండవ ద్వారంలో అడుగడుగున ముళ్ళ పొదలు, రాళ్ళు, రప్పలు వెళుతున్న వారికి గుచ్చుకొని కాళ్ల వెంట రక్తం కూడా కారవచ్చు. ఇప్పుడు మీ జీవితంలో కూడా అదే జరుగుతూ ఉండవచ్చు. ఎందుకంటే సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న అనేవారు ఈ ద్వారంలో వెళుతారు. కానీ వీరందరికీ ఈ సాయి చెప్పేది ఒక్కటే, ఈ ద్వారంలో ఎంత పయనించినా నీకు రాళ్ళు రప్పలే దొరుకుతాయి, కానీ నీకు త్రాగడానికి గుక్కెడు మంచినీళ్ళు కూడా ఉండవు. అందుకోసం ఎవరైతే ఈ ద్వారం ఎంచుకున్నారో వారు ఎంతవరకు నడిచారో ఈ సాయి చెబుతున్నారు, తిరిగి వెనక్కి రండి. ఈ ద్వారం మూసుకునే లోపు రావాలి, లేకపోతే ద్వారం ఒక్కసారి మూతబడితే తిరిగి రావడం కష్టం. ఎవరైతే రాళ్ళు రప్పలు అని చూడకుండా తిరిగి ఈ సాయి చెప్పినట్టు ద్వారపు వాకిలి మూసుకునేలోపు వస్తారో వారు అదృష్టవంతులు. ఎందుకంటే వారికి నేను ఉన్న ఉపాయం చెప్పడానికి. ఇప్పుడు మీకు ఈ రెండవ ద్వారంలో మంచి అనుభవం అయ్యింది కదా. ఇది నా లీల, నేను ఆడిస్తేనే ఆడుతున్నారు. మరి మీరు చేసే కర్మలు సమసిపోవాలంటే ఈ చిక్కుముడులన్నీ తొలగించే బాధ్యత నాదే కదా. ముందు ఈ కష్టాన్ని అనుభవిస్తేనే నీకు సరైన మార్గం దొరుకుతుంది. కాబట్టి ద్వారంలో అడుగుపెట్టే ముందు ఆచితూచి అడుగు వేయాలి. కాబట్టి జీవితంలో కూడా ఇది వర్తిస్తుంది. ఏ సమస్య అయినా సరే నిర్మలమైన మనసుతో ఉండు, సాయి మీద భారం వేయి. ఇప్పటికీ నువ్వు పడుతున్న కష్టం నిరంతరమైతే కాదు, ఇది గుర్తించు. ఇక మీద ఎక్కడా పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడు.
అలాగే ఎలాంటి పరనింద పాలు కాకుండా తగు జాగ్రత్తలు తీసుకో. ఈ సాయి నీతో ఉన్నంత వరకు తప్పుదారిలో పోయేవారికి తగిన గుణపాఠం చెప్పి వారికి సరైన మార్గానికి చేరుస్తాను. సదా తోడు ఉంటాను అని గమనించు. భయపడకు. ఇంకా కొన్ని రోజులు ఓపికతో ఉండు. నీ కర్మఫలం పూర్తి అవ్వగానే మంచి రోజులైతే వస్తాయి.
సమస్యలనేవి ఒక్కొక్కసారి తెలియకుండానే సృష్టించబడతాయి. వాటిని నిర్మలంగా ఆలోచించి చిత్తశుద్ధితో మసులుకొని శ్రద్ధా సబూరితో ఉండి బాబాగారు చెప్పిన సందేశాన్ని ఆచరిస్తూ తూచా తప్పకుండా ప్రయత్నం చేయగలిగితే తప్పకుండా పరిష్కారం అన్నది మీ సమస్యకు దొరుకుతుంది. ఈ రెండు ద్వారాల ద్వారా బాబాగారు అందించిన సందేశం ప్రతి ఒక్కరికి వారి జీవితాలకు అనుగుణంగా అతి పెద్ద మార్పు రాబోతుంది అంటూ చెప్పిన సందేశం.
ప్రతి ఒక్కరికి అర్థమైందనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.